Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మిమ్మల్ని గుడిలోకి రానివ్వటమే తప్పు, అన్నం అడిగితే కులం పేరుతో దూషణ. బ్రహ్మంగారి మఠం నిత్య అన్నదాన సత్రమందు దళితులపై వివక్షత. kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని కందిమల్లయ్యపల్లి నందు వెలసియున్న శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి సన్నిధిలో ఉన్న నిత్య అన్నదాన సత్రమందు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు భోజనం చేయుటకు పెద్దయ్య గారి ఆంజనేయులు సత్రంలోకి వెళ్లిన తర్వాత ఒంటి గంట పదిహేను నిమిషాలకే భోజనం అయిపోయిందని గ్రహించి అక్కడ ఉన్నటువంటి మఠం మేనేజర్ ఈశ్వరయ్యచారికి తెలియజేయగా ఈ విషయంపై ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీకి సమాచారం ఇవ్వమని అన్నారు. వెంటనే అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఆదాని నారాయణ, తండ్రి నాగయ్య, మస్కాని వెంకటేశ్వర్లు, తండ్రి సుబ్బారాయుడు, మధుసూదన్ రెడ్డి వీరు ముగ్గురు కలిసి దళితుడైనటువంటి రామాంజనేయులను కులం పేరుతో దూషించి మాదిగ నా కొడుకులను గుడిలోకి రానివ్వటమే తప్పు, అలాంటిది భోజనం పెట్టలేదా అని మమ్మల్ని ప్రశ్నించేవాడివా అని మాదిగ నా కొడక అంటూ తన మెడపట్టీని పట్టుకొని అన్నదాన సత్రం నుండి బయటికి త్రోసేయటమైందని బాధితుడు తెలిపారు. ఈ ఘటనను సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి గమనించగలరని బాధితుడు తెలియజేశారు. ఈ విషయంపై ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ బ్రహ్మంగారికి లేని కులం వీరికి ఎందుకు వచ్చిందో తెలియదు. అలాంటప్పుడు కుల వివక్షత చూపిస్తున్న వారి ముగ్గురిని ఆలయ ప్రాంగణం నుండి తన విధుల నుండి తొలగించి దేవుడికి అనుసంధానంగా పనిచేసేటటువంటి వారిని నియమించాలని ఎంఎస్పీ సీనియర్ నాయకులు కొట్టం సంజీవ్ మాదిగ అన్నారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు సోమిరెడ్డిపల్లి నారాయణ మాదిగ మాట్లాడుతూ మాదిగలపై వివక్షత చూపినటువంటి వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే హిందూ బంధువులంతా ఏకమై బ్రహ్మంగారి మఠాన్ని ముట్టడి చేయాల్సి వస్తుందని అన్నారు.
బ్రహ్మంగారి మఠంలో ఉంటా. నాది విరాట్ నగర్. ఈరోజు శ్రీ మధ్య అటుపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సన్నిధిలో వెలిసిన అన్నదాన సత్రంలో భోజన భోజనానికి పోయినాను. పోతే ఒకటి పదహైదు నిమిషాలకే భోజనం అయిపోయింది. దానికి కొంచెం అడిగితే స్వామి కొడుకు అయిపోయింది ఆంజనేయులు బయటికి పోవాలి. ఏం స్వామి పని రెండు కూడా కాలే, ఒకటిన్నర కూడా టైం కాలేదు, అప్పుడే భోజనం అయిపోయిందని అడిగినాను. అడిగితే ఆ విషయం కూడా మళ్ళీ నేను మేనేజర్తో మాట్లాడినా, ఫోన్ ఎక్కడి నుంచి ఫోన్ చేసి మాట్లాడినాను. ఆయన ఏం చెప్పాడంటే నాకేం సంబంధం లేదు, నేను నాకేం అర్హతలు లేవు, అంతా శంకరబాయల సారే అన్నాడు ఆ మనిషి. ఈ స్వామి కొడుకు ఎవరు ఫోన్ చేశాడు ఏం కాదో ఆదాని నారాయణ, వెంకటేశ్వర్లు, ఆ మధు వచ్చి మాదిగల్లో మేము చెప్పేది సమాధానం నీకు, చర్చిలలో పోవాలి మీరు, మాదిగల్లో మేము చెప్పాల్సిన అవసరం లేదని నన్ను మెడపట్టి పెట్టుకొని లంజ కొడక నీకు నీ ఎంత చూసామని నన్ను బెదిరించినారు.
పట్టుకుంటా బయట లాగేశారు. మాదిగోళ్ళను గుడికి రాయడమే తప్పు, మళ్ళీ భోజనం ఒకటా మీకు అని నన్ను ఒక మాట కాదులే, మీ సీసీ పురాలో వచ్చి మీకు అర్థమవుతుంది ప్రజలందరికీ.
సంజీవ్ వారియా, మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మహారాజ్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. ఈరోజు బ్రహ్మంగారి మఠంలో అనుకోకున్నటువంటి సంఘటన చోటు చేసుకోవడం మాకు చాలా బాధలేస్తుంది. ఎందుకంటే బ్రహ్మంగారిని మేము జయజ్ఞానిగా, ఆది గురువుగా పూజిస్తుంటాం. ఆయన మాది జాతిని అమితంగా దగ్గరికి తీసుకొని మనం శిష్యులుగా చేసుకున్నటువంటి సంఘటన కూడా చరిత్ర మనకు చెప్తా ఉంది. కానీ అందుకు సాక్ష్యమే బ్రహ్మంగారి మఠంలో వెలిసినటువంటి సిద్ధయ్య గారు కానీ, మరి కక్కయ్య గారు కానీ ఇక్కడ వెలిసి ఉన్నారు. మరి అలాంటి బ్రహ్మంగారి మఠంలో ఎన్నడూ చూడని విధంగా కేవలం జాతిలో ఉన్నటువంటి ఒకరు ఇద్దరు అక్కడి భోజనం కానీ భోజనం కోసం పోతే భోజనం పెట్టి మమ్మల్ని దగ్గర తీసుకోవాలి కానీ భోజనం పెట్టకుండా అక్కడ కుల వివక్ష చూపించడం అనేది ఏమైనా చర్య? అది మమ్మల్ని మాత్రం అవమానించినట్టే కాదు కానీ బహుశా వాళ్ళు సేవ చేస్తున్నటువంటి బ్రహ్మం గారిని కూడా అవమానించినట్టుగా మేము భావించాల్సి వస్తుంది. మరి జరిగిన సంఘటనపై స్థానిక ఎస్ఐ గారికి కూడా మా ప్రతినిధులు ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కుల వివక్ష అనేది ఉండకూడదు. గతంలో కుల వివక్ష ఉన్న సమయంలోనే బ్రహ్మం గారు దగ్గర తీసినటువంటి జాతిని ఈరోజు తరిమేయాలని చూస్తే ఖచ్చితంగా వాళ్ళు బ్రహ్మం గారికి విరుద్ధంగా సేవ చేస్తున్నారు. వాళ్ళని ఖచ్చితంగా విధి నుంచి తొలగించాలి. కుల వివక్ష లేనటువంటి సేవకులను, బ్రహ్మం గారికి ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఇక్కడ నియమించి కుల వివక్ష లేకుండా చేయాలని చెప్పేసి మేము మా రిజర్వేషన్ పోరాట సమితి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది జరగని పక్షంలో దాదాపుగా ఈ నియోజకవర్గంలో బ్రహ్మంగారి మఠంలోనే మాదిగ జాతి ఎక్కువ. మరి అక్కడైతే ఏ కులం అయితే చూసుకొని వాళ్ళు రెచ్చిపోతున్నారో ఆ కులం అహంకారం దించడానికి కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.